హాయ్ అండి, welcome to our channel Jalaja tailoring and vlogs. ఈరోజు చీరకి కొంగులు ఫాల్స్ ఎలా కుట్టడం అనేది చూపిస్తాను. శారీ ఫాల్ కుట్టుకుందాం. ఇది ఇప్పుడు రివర్స్లో మనం శారీని రివర్స్లో పెట్టుకోవాలి. ఈ ఎడ్జెస్ నుండి ఇక్కడ 10 ఇంచెస్ గ్యాప్ వదిలిపెట్టి ఫాల్ని కుట్టాలి. డబల్ పాదం మీద ఫాలు, సింగిల్ పాదం మీద కొంగులు ఓవర్లాక్ చేస్తాము. ఈ ఫాలు హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసి ఈ మార్కింగ్ దగ్గర ఇలా పెట్టాలి. ఫాల్ కుట్టడం ఇక్కడ నుండి ఇలా స్టార్ట్ చేయాలి. ఇలా ఈ ఎడ్జెస్ మీద ఫాలు ఇలా పెట్టి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా నీట్గా ఇలా సమానంగా అనుకుంటూ ఇలా కుట్టుకుంటూ నీట్గా వస్తుంది. ఇక్కడ లాస్ట్ ఎండింగ్ దగ్గర కూడా ఫాల్ని హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా ఎండింగ్ కుట్టాలి. ఇప్పుడు వచ్చేసి రెండో వైపున ఫాల్ కుట్టడం చూపిస్తాను. స్టార్టింగ్ నుండి ఇక్కడ ఇలా పెట్టేసి కుట్టాలి. క్లాత్ ఫాల్ ఇలా జారకుండా కుట్టడానికి ఇలాంటి పిన్నులు మనకు బటన్ స్టోర్లో దొరుకుతాయి. ఫాల్ నీట్గా రావడానికి ఇలా మధ్య మధ్యలో ఈ పిన్నుల్ని ఇలా పెట్టుకుంటూ రావాలి.
మధ్య మధ్యలో ఇలా పిన్నుల్ని సెట్ చేసుకోవాలి ఎండింగ్ వరకు. ఇలా సెట్ చేసుకోవడం వల్ల మనకి ఫాల్ అనేది ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఎండింగ్ వరకు ఇలానే పిన్నులు పెట్టుకున్న తర్వాత మనం ఫాల్ని కుట్టాలి, నీట్గా వస్తుంది. మధ్య మధ్యలో ఇలా ఆపుకుంటూ ఇలా శారీని ఇలా సెట్ చేసుకుంటూ నీట్గా కుట్టాలి. ఇలా హ్యాండ్ ఇలా ఒకటి బయటికి పెట్టి ఇలా హ్యాండ్ అనేది ఈ ఎడ్జెస్ దగ్గర ఇక్కడ మధ్యలో పాదం దగ్గర ఈ హ్యాండ్ ఇలా పెట్టుకోవడం వల్ల మనకి నీట్గా వస్తుంది. ఎండింగ్ దగ్గర ఇలా నీట్గా కుట్టాలి. ఫాల్ కుట్టడం అయిపోయింది. ఫాల్ ఇలా మనకి నీట్గా వస్తుంది. చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవడం వల్ల శారీకి మనం ఫాల్ నీట్గా కుట్టుకోవస్తుంది ఈ పిన్నుల ద్వారా. ఇప్పుడు వచ్చేసి మనం కొంగులు ఎలా కుట్టడం అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఫాల్కి డబుల్ పాదం ఉంటుంది. కొంగు ఓవర్లాక్ చేయడానికి సింగిల్ పాదం ఇది. ఇది తీసి సింగిల్ పాదం మనం ఫిట్ చేసుకోవాలి. ఇప్పటిదాకా మనం ఫాల్ ఏ విధంగా కుట్టడం అనేది చూసాము. ఇప్పుడు వచ్చేసి కొంగు కుట్టడం చూపిస్తాను ఈజీగా. ఇక్కడ ఎండింగ్ నుండి మనం క్లాత్ ఇలా ఇలా ఫోల్డ్ చేసి ఇందులో పెట్టాలి. తంచన్ని ఇలా కిందికని నెమ్మదిగా ఇలా కుట్టుకుంటూ ఇలా మలుచుకుంటూ ఇక్కడ ఈ లెఫ్ట్ హ్యాండ్ అనేది ఇక్కడ ఉండాలి, రైట్ హ్యాండ్ అనేది ఈ శారీ మీద ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా లాగుకుంటూ కుట్టాలి. నీట్గా వస్తుంది మనకు కొంగు కుట్టడం.
ఎండింగ్ వరకు ఇలా మలుచుకుంటూ కుట్టాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. రెండో వైపున కూడా ఇలానే కొంగుని కుట్టాలి. ఇలా ఎండింగ్ వరకు ఇలా కుట్టాలి. రెండో వైపున కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.